మనం వినే ప్రతి తెలంగాణ సామెత వెనుక ఒక చమత్కారం ఉంటుంది. మన తాతలు చెప్పిన మాటల్లో ఉన్న జ్ఞానం మన రోజువారీ జీవితంలోనూ ఎంతవరకు పనొస్తుందో చూద్దాం రండి. సామెత, అధమునికి ఆలయ్యే కంటే బలవంతునికి బానిసయ్యేది మేలు. అంటే అర్థం, చెడ్డవాడిని సేవించే కంటే మంచివాడి కింద ఉండడం మేలు. సామెత, అన్నీ తెలిసి ఏమి చేయలేనివాడు ఏమి తెలియనివాన. అంటే అర్థం, జ్ఞానమున్నా ఉపయోగం లేకపోతే వ్యర్థం. ఈ రెండు సామెతలలో ఒకే భావం, సామర్థ్యం అండ్ సద్వినియోగం. మాం జ్ఞానమున్నా దాన్ని వాడలేకపోతే అది కూడా బానిసైపోతుంది.
సామెత, అంధునికి అద్దం చూపినట్టు. అంటే అర్థం, పనికిరాని వ్యక్తికి ఉపయోగం లేని పనిని చేయడం.
సామెత, అంబలి తాగేటోనికి మీసాలు లావట్టినట్టు. అంటే అర్థం, చిన్న పనికి చాలా సన్నాహాలు చేయడం. ఈ రెండు సామెతలు వృధా ప్రయత్నం అట అర్థం లేని శ్రమ అనే భావాన్ని చెప్తున్నాయి. చాలాసార్లు మనం చేసే సన్నాహాల కంటే పని చిన్నదే.
సామెత, ఇంటి దొంగను ఈశ్వరుడెరుగడు. అంటే అర్థం, మన దగ్గర ఉన్న మోసగాడిని పట్టుకోవడం కష్టం.
సామెత, ఇంటిది గుడ్డిదైతే ఇంటి కుండలకు చేటు. అంటే అర్థం, నాయకత్వం బలహీనమైతే అందరికీ నష్టం. ఈ రెండు సామెతలలో ఒకే భావం, లోపలి ద్రోహం మౌడి బలహీన నాయకత్వం వై. ఇంట్లో దొంగ ఉంటే ఈశ్వరుడికే కనిపించడంటారు. లోపల మోసంటే బయట నష్టం. సామెత, ఉత్తర జూచి ఎత్తరగంప, విశాఖ జూచి విడవర కొంప. అంటే అర్థం, తప్పు సమయానికి పనులు చేస్తే నష్టం. సామెత, ఉత్తర ఉరిమినా కురువక మానది, తాచుపాము తరిమినా కరువక మానది. అంటే అర్థం, చెడు స్వభావం పోదు. ఈ రెండు సామెతలు తప్పు సమయం పరు చెడు స్వభావం అనే భావాన్ని చెప్తున్నాయి. సమయాన్ని గుర్తించని వాడి ప్రయత్నం వృధా, స్వభావం మార్చుకోని వాడి జీవితం నష్టమే. సామెత, ఉన్న మాటంటే ఊరు ఐరాదు. అంటే అర్థం, నిజం మాట్లాడితే అందరికీ నచ్చదు.
సామెత, ఉన్నమాటంటే ఉలుకెక్కువ. అంటే అర్థం, నిజం చెప్పినవాడే నిందలు వింటాడు.
ఈ రెండు సామెతలు నిజం చెప్పేవాడు ఎదుర్కొనే కష్టాలను చూపిస్తుంది. నిజం ఎప్పుడూ మధురం కాదు, కానీ నిలచేది అదే.
సామెత, కట్ట నిలువని చెరువు గడియ లోపల నిండు, బతుకలేని బిడ్డ బారెడుండు. అంటే అర్థం, లోపలి బలం లేకపోతే బయటి కట్టడాలు పనికిరావు. సామెత, కటికోనికి కత్తి అందిచ్చినట్టు. అంటే అర్థం, ప్రమాదకరుడికి ఆయుధం ఇవ్వడం.
ఈ రెండు కూడా లోపలి బలహీనత లేదా చెడు చేతుల్లో శక్తి అనే భావాన్ని చెప్తున్నాయి. శక్తి ఉండటం కాదు, దాన్ని ఎవరి చేతుల్లో పెడతామన్నదే ముఖ్యం.
Sametha కడువంత గుమ్మడికాయ అయినా కత్తిపీటకు లోకువే. అంటే అర్థం పెద్దది అయినా కూడా దాని స్థానం తక్కువే.
Sametha కవితకు మెప్పు కాంతకు కొప్పు. అంటే అర్థం ప్రతి ఒక్కరికి వేరు అభిరుచి ఉంటుంది. ఈ రెండు కూడా అహంకారం అనే అభిరుచులు అనే భావాన్ని చెప్తున్నాయి. ప్రతి ఒక్కరి అభిరుచి వేరుపోవాలి కాబట్టి నీ విలువ నీ చేతుల్లోనే ఉంచుకో. మీ ఫేవరెట్ Sametha ఏదో కామెంట్లో చెప్పండి, చూద్దాం.
వీడియోను లైక్ చేసి మరిన్ని సామెతల కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.
మరిన్ని తెలుగు సామెతలలోని జీవన పాఠాలు తెలుసుకోవాలా? రేపటి ఎపిసోడ్లో కలుద్దాం.